నా పేరు బుట్రెడ్డి రాజిరెడ్డి. రేవంత్ రెడ్డి సర్కార్లో రైతులందరికీ లబ్ధిబాటుతనంగాను ప్లస్ రైతు రుణమాఫీగాను అన్ని రకాలుగా రేవంత్ రెడ్డి సర్కార్ బాగా ఆదుకుంటున్నాడు. గత సంవత్సరంలో నేను తీసుకున్న క్రాప్ లోను లక్ష ఎనభై వేల రూపాయలు ఉండే. రేవంత్ రెడ్డి సర్కార్ రాగానే ఏకధాటిగా మాఫీ అయిపోయింది. మళ్ళీ నేను అప్పు తీసుకున్నా రెండు లక్షల రూపాయలు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన విధంగా రేవంత్ రెడ్డి గారు కూడా రైతులందరికీ లబ్ధి చేకూరే రకంగా చేసిండు. దీంతో పాటుగా రైతులకు సన్నవడ్లు పండించాలని భరోసా కల్పించి సన్నవడ్లకు మద్దతు ధరగా ఐదు వందల రూపాయలు పర్ క్వింటాల్. నేను ఒక ఇరవై క్వింటాలు సన్నవడ్లు పండిస్తే మార్కెట్ మద్దతు ధర కంటే అదనంగా ఐదు పదివేల రూపాయలు నాకు అదనంగా ముట్టినాయి. దీనికోసం రేవంత్ రెడ్డి సర్కారుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.